Welcome to N forty five news. Mangapet మండలం రెండు జిల్లాల టోర్నమెంట్ను ప్రారంభించిన మహబూబాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ధనసరి సూర్య. మంగళవారం రోజు మంగపేట మండల చుంచుపల్లి గ్రామంలో కొమరంభీం యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రెండు జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెం ములుగు వాలీబాల్ టోర్నమెంట్కు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ఆటలు ప్రారంభం చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు ధనసరి సీతక్క కుమారులు, తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శి, మహబూబాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ యువ నాయకులు ధనసరి సూర్య. ఈ సందర్భంగా సూర్య మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న కొమరంభీం యూత్ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ యువత క్రీడల్లో రాణించాలని, క్రీడా స్ఫూర్తితో పాటు విద్య కూడా ముఖ్యమని, విద్యతో కూడిన క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చని వారన్నారు. త్వరలోనే క్రీడలకి సంబంధించిన క్రీడా మైదానాలు తదితర అంశాలపైన ఇప్పటికే అధికారులతో మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేశారు. యువతకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీ సూర్య మీకు ముందుగా గుర్తు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ కోఆర్డినేటర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇర్సవడ్ల వెంకన్న, మండల అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి, జిల్లా ప్రచార committee chairman Pujari Surender Babu, human rights and R T I జిల్లా చైర్మన్ జగన్మోహన్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి అయ్యూరి యనయ్య, జిల్లా ప్రచార కార్యదర్శి మరియు single window director Kodam Balakrishna, జిల్లా social media coordinator Karri Nagendrababu, S C cell జిల్లా ప్రధాన కార్యదర్శి దీకొండ కాంతారావు, యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోడల నరేష్, బ్లాక్ కార్యదర్శి తుమ్మూరి రామ్రెడ్డి, మండల వర్కింగ్ కమిటీ అధ్యక్షులు చెట్టుపల్లి వెంకటేశ్వర్లు, కొంకతి సాంబశివరావు, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు పల్లికొండ యాదగిరి, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు మురుకుట్ల నరేందర్, సీతక్క యువసేన మండల అధ్యక్షులు సిద్ధాబత్తుల జగదీశ్వరరావు, మండల సీనియర్ నాయకులు కొమరం అబ్బయ్య, పగిడిపల్లి వెంకటేశ్వర్లు, ఇందర్ప లక్ష్మణ్, ఎక్స్ఎన్పిటిసి బొచ్చు వెంకన్న, కాకర్ల శ్రీను, గంగర్ల రాజారత్నం, చందర్లపాటి శ్రీనివాస్, గంగర్ల నాగరాజు మరియు జిల్లా మండలాల యువజన నాయకులు, మండల సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాబో రోజుల్లో మీరందరూ మంచి పౌ- మంచి పౌరులుగా ఎదగాలని చెప్పేసి కోరుతున్నాను. చాలా మంది మనలో బానిస మద్యానికో లేకుండా దేనికో బానిస అయ్యి ఇక్కడే ఉండిపోతున్నారు. ఎంత ఏదున్నా కూడా దానికి బానిస అయితే మాత్రము ఈ ఊరికే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. అవన్నీ మానేస్తేనే మనం ఇంకో కొంచెం ముందు ఒక స్టెప్ వేయగలుగుతాము. మీరు ఆదర్శంగా ఉండాలి రాబో తరానికి. మీరు స్పోర్ట్స్ లో ఉంటున్నారు, మీరు ఆదర్శంగా ఉంటేనే రాబో రోజుల్లో కూడా ముందు తరానికి మీరు ఆదర్శంగా ఉండి ఆ పలానా వ్యక్తి మంచి స్పోర్ట్స్ లో కోటాలో ఒక జాబ్ కొట్టాడు అని ఆదర్శంగా ఉంటేనే ముందు తరం కూడా మిమ్మల్ని చూసి ఆదర్శం తీసుకుంటారు. లేదంటే మీరు అలానే ఉండి ఆ యూత్ కూడా అలానే ఉంటే ఊరికి మంచి జరగదు, మీకు మంచి జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రతి ఒక్క టీంకి ఆల్ the best చెప్పుకుంటూ మళ్ళీ మనము తప్పకుండా ఫైనల్ రోజున కలిసి మీకు గేమ్స్ తో పా- ఇది ఒక కప్పులతో పాటు నా తరపున ఏదైనా మంచి గిఫ్ట్ అయితే తప్పకుండా ఉంటది. నా నా ప్రోత్సాహం అయితే ఎప్పటికీ ఉంటది. ఇంకోటి తె- ఇంకోటి నేను తెలియజేసిన ఏంటంటే మనకి లోన్స్ కూడా నేను కూడా మాట్లాడేవాల్సింది ఏంటంటే, చాలా మంది మనోళ్ళు లోన్స్ పెట్టుకుంటున్నారు కానీ వాళ్ళకి అవ్వట్లేదు అని చాలా మంది నాకు కంప్లైంట్లు వచ్చినాయి. నేను కూడా.